సర్వాపకర్ష యవై గ్రహ మండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే. చెప్పండి అందరు కూడా. మయా సహ దశ పూర్వేషాం దశ పరేషాం మధ్వం శానాం పితౄణాం మాతమ దేవాలయ అభి వృద్ధ్యర్థం శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం సీతా సమేత అనుగ్రహత సిద్ధ్యర్థం సహిరణ్యోదర్మ యజుర్వేద శాఖాధ్యాయం. ఇప్పటిదాకా మనం కన్యాదానం చేస్తే మన పితృదేవ, అందుకే అంటారు పితృదేవతలు ముక్తి పొందాలంటే కొడుకు చేయాలి కన్యా కార్యాలన్నీ కూడా. రాముల వారి తాత పేరు రఘు మహారాజు. వంశోద్భవస్యాయ అజ మహారాజ వర్మణ పౌత్రాయ పరమనారాయణ వశిష్ఠ గోత్రోద్భవస్య త్రిగుణాదిశాఖిలాండ బ్రహ్మాండ నాయక తత్వాధిద సచ్చిదానందమూర్తయే సూర్య వంశ పావనాయ శ్రీమద్ భిక్షాక వంశోద్భవస్య దశరథ మహారాజ వర్మణ పుత్రాయ శ్రీరామచంద్రవర్ణే సాక్షాత్ నారాయణ స్వరూపాయ వరాయ. యజుర్వేద శాఖాద్య అంగిరసాయ గౌతమ దాస్య ప్రవంట గౌతమ గోత్రోద్భవ చతుర్థ పురాధీశ్వర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక తత్వస్వరూపిణి చంద్రవంశ ప్రదీపిక అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి తత్వస్వరూపిణి చంద్రవంశ ప్రదీపికా. అహం తత్వదాదే కన్యాదాన ఫలితమస్తు తదాస్తు. కొంచెం చిన్న చప్పుడు చేయవా?
చప్పుడు ఆపేయమా? ఇది వాతం తీసేస్తుంది, మనల్ని వాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అడ్డంగా మాట్లాడుతుంది. బెల్లం పెట్టడానికి ఎందుకు పెడతారో తెలియాలి. ఇలా ఇలా కలిసిపోయారో వాళ్ళిద్దరు అలా కలిసిపోవాలి. కొట్టుకుంటాం తిట్టుకుంటాం, తర్వాత మనం కలిసిపోవాలి. ఇలా ఉండొద్దు, ఇలానే వెళ్ళిపోద్దు, ఇట్లా ఉండాలి కదా. ఇలా అనేది ఒక తాడి మీద వచ్చి మంచిగా ఉంటాయి. కానీ మనం ఏం చేస్తామంటే 9 గంటలు ఇప్పుడు మొన్న ఒక గురువు గారు చెప్తారండి, తమలపాకుతో పట్టుకోవాలి, పెట్టేటప్పుడు మాత్రం తమలపాకు తీసి పట్టుకోవాలి.
ఆయన వాడాలి బొట్టు పెట్టిన ఆయన.
ఒక్కసారిగా అందరూ కూడా ముహూర్తం స్టార్ట్ అవుతుంది. ఈ ముహూర్తంలో ఎంతమందికి ఎంత లోకైక దీపాంకుర శ్రీమన్మధురో విఘ్న విదూర గారి నిర్విఘ్న కార్యేషు ఫలం సుసిద్ధం విఘ్నేశ్వరో నమసురేషు బుద్ధ దూరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే శ్రీచ సరస్వతీ సురభి సత్యావతారం దత్తి స్వాహా భవతి రుక్మ భగని విశ్వం సవిద్యాంజలి నీలాచ వందే సదా సీతా కుర్యా సదా మంగళం. శ్రీదచ్చ శయ్యాసనం బ్రహ్మాండవన మందిరం సురజనాస్య శోస్య నయోస్య కుటుంబ పోషణతర కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన. అస్తో తదాస్తు. అయం ముహూర్త సుముహూర్తాస్తు. సుముహూర్తకాల సూర్యానవాన గ్రహణం అనుకూలిత శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అబ్దాత్మ అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తకాల సూర్యానవాన గ్రహణమత్యంత అనుకూలిత ఫలప్రాప్తి సిద్ధిరస్తు. ఇప్పటిదాకా కూడా ముహూర్తమైంది. ముహూర్తం అంటే మనం అనుకుంటాం ఏదో చేసామా అనుకుంటే కాదు. దీని యొక్క అర్థం ఏంటంటే సావధాన సుముహూర్తే. ఇప్పుడే నీకు సుముహూర్తం చేసుకుంటావా ఉందిగా, ఇక మోనికి రాదు. సముద్రం మునిగొచ్చి తేలొచ్చు కానీ ఇలా మునిగి తెలవరం. సావధాన్ సుముహూర్తం వచ్చింది. లేదు సన్యాసి అవుతావా పరిగెత్తు.
మరి మన VIEWERS COLONY భక్త మహాశయులు మరి సీతారామ కళ్యాణం వైభవానికి చూడడానికి విచ్చేసిన భక్తజనులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎంతో అంగరంగ వైభవంగా మరి ఎంతో ఘనంగా మరి సీతారామ కళ్యాణము మరి మా దేవస్థాన కమిటీ వారు నిర్వహిస్తున్నారు. మరి VIEWERS COLONY భక్త జనులందరూ కూడా ఎంతో ఘనంగా, ఎంతో వైభవంగా చాలా పెద్ద సంఖ్యలో విచ్చేసి మరి ఈ కళ్యాణ కార్యక్రమాన్ని చాలా బాగా మరి తిలకిస్తున్నారు. దీనికి చాలా సంతోషించవలసిన విషయం. మరియు మరి ఈనాటి సీతారామ కళ్యాణాన్ని పురస్కరించుకొని మన భక్త మహాశయులు మరి అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మరి చాలా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది.
అలాగే ఆ దేవదేవునికి, ఆ సీతారాముల వారికి మరి పుస్తే మట్టెలు మరియు ఇతర వెండి జంజము పుస్తే మరి వెండి మట్టెలు కూడా మరి దేవదేవునికి అందజేయడం జరుగుతుంది. మరి ఇదంతా కూడా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోని మరి మాకు అందించడం జరుగుతుంది. కమిటీ వారు కూడా ఎంతో ఉత్సాహంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఈనాటి SRIRAMA NAVAMI కళ్యాణ మహోత్సవానికి VIEWERS COLONY భక్తజనులు అందరూ వచ్చి అత్యంత వైభవంగా వచ్చి కళ్యాణ ప్రోగ్రామాన్ని వీక్షిస్తున్నందుకు వారందరికీ మా యొక్క కమిటీ తరఫున మేము అందరి వాళ్ళకు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా జరిపించడానికి మా భక్తజనులు కూడా మాకు తోడ్పాటు చేయాలని కోరుచున్నాము. దీనికి మా యొక్క యూత్ సభ్యులు, పెద్దలు మాకు అందరికీ సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈనాటి కార్యక్రమానికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈనాటి సీతారామ కళ్యాణ మహోత్సవానికి వచ్చేసిన ఆశేష ప్రజానీకము, భక్తులకు, కాలనీ వాసులందరికీ పేరు పేరున చిన్న పెద్ద తేడా లేకుండా వారికి ఈ స్వామివారి కృపా కటాక్షం ఎల్లవేళలా ఉండునుగాక. ఆ దైవ దేవుని మన గుడిలో సన్నిధిలో వాడవాడలో జనగామ పట్టణంలో ఏ విధంగా జరుగుతున్నదో చిన్న భద్రాదిగా మనము ప్రతి సంవత్సరం మన ఆలయంలో నిర్వహించడం జరుగుతున్నది. ఆ దేవుని దయా కృపతోని ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తామని నిర్వహిస్తున్నామని చెప్పడము ఈ కాలనీవాసుల తరపున నేను ఎంతో సంతోషపడుతూ ఇట్లాంటి వైభవమైన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు వచ్చినందుకు ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు చేసేందుకు ఇంకా ఆశేష ప్రజలు, భక్తులు ముందుకు వచ్చి ఇంకా కార్యక్రమాలు చేసేదాన్ని సంతోషదాయకంగా స్వీకరించుకుంటూ తరపున వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జనగామ ప్రజలందరికీ మరియు JNTV ప్రేక్షకులందరికీ SRIRAMA NAVAMI శుభాకాంక్షలు. ఈరోజు జనగామ టౌన్లోని VIEWERS COLONY 28వ వార్డులో SRIRAMA NAVAMI జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ శ్రీరామని ఆశీస్సులు పొందడం జరిగింది. తదుపరి కళ్యాణ తదుపరి మరియు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వర్తించడం జరిగింది. ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఆ దేవదేవుని ఆశీస్సులు పొందడం జరిగింది. అందరికీ SRIRAMA NAVAMI శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
ముందుగా JNTV ప్రేక్షకులకు SRIRAMA NAVAMI శుభాకాంక్షలు. ఈరోజు వీవర్స్ కాలనీలో జరుపుతున్నటువంటి SRIRAMA NAVAMI నవరాత్రోత్సవ ఉత్సవానికి, రాముల వారి కళ్యాణానికి విచ్చేసిన ప్రేక్షకులందరికీ మరియు కాలనీ పెద్దలకు, పిల్లలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం అయిపోగానే అన్నదాన కార్యక్రమం కూడా కలదు. దాన్ని నిర్వహిస్తున్న కమిటీ పెద్దలకు అందరికీ మా తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.